తల్లిదండ్రులకు దూరంగా చాలా మంది పిల్లలు చదువుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా వసతి గృహాలలో మనం చూసుకుంటే ప్రభుత్వానికి సంబంధించిన హాస్టళ్లలో చాలా మంది విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు. అలాగే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ కొంతమంది విద్యార్థులు మనం చూసుకుంటే మందు పార్టీ చేసుకున్నారు. ప్రస్తుతం ఈ యొక్క విషయం వైరల్ గా మారింది. వివరాలేకి వెళితే అనకాపల్లి జిల్లా చోడవరం పట్టణంలో ఈ యొక్క సంఘటన వెలుగు చూసింది. ఇక్కడ ఓ ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ ఉన్న ఆరు ఏడు పదవ తరగతికి సంబంధించిన పదహారు మంది విద్యార్థులు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి వసతి గృహం గోడ దూకి బయటికి వెళ్లారు. బయట నుంచి వచ్చిన ఇద్దరు యువకులతో కలిసి వసతి గృహం సమీపంలోని నిర్మాణ దశలో ఉన్న ఒక అపార్ట్మెంట్ కు చేరుకొని అక్కడ బిర్యానీ మందు తెచ్చుకొని పార్టీ చేసుకున్నారు. రాత్రంతా మత్తులో ఊగారు. వారంతా అల్లరి చేస్తూ ఉండడంతో గమనించిన A C mechanic, driving school driver ఈ దృశ్యాలను సెల్ ఫోన్ లో వీడియోలు తీశారు. మద్యం మత్తులో ఉన్న ఇద్దరు విద్యార్థులు వారిని హెచ్చరించారు. అంతటితో ఆగకుండా ఏసీ మెకానిక్ పైన తీవ్రంగా దాడి చేశారు. దీంతో ప్రస్తుతం వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి నెటిజన్లు కూడా కోరుతూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం చూసుకుంటే కుటుంబాలకు దూరంగా బ్రతుకుతూ ఉన్నా సరే కొంతమంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి చెడు మార్గాలలో అయితే ప్రయాణిస్తూ ఉన్నారు. ఇటువంటి పిల్లల పట్ల తల్లిదండ్రులు చాలా జాగ్రత్త వహించాల్సి ఉంది.